People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆగస్టు పదిహేను నుంచి ఫాస్ట్గా ఇయర్ పాస్. భారత్ ట్రకోమా రహిత దేశం WHO ప్రకటించింది. ప్రధాని మోదీ. ఆగస్టు ఒకటి నుంచి పోస్టాఫీసులలో డిజిటల్ పేమెంట్స్. గ్రేట్ ఫౌండేషన్కు వారెన్ బఫెట్ భారీ విరాళం. సిఐఓ దేశవ్యాప్త పర్యావరణ ఉద్యమం ప్రారంభం. పది లక్షల మంది పిల్లలతో మొక్కల నాటింపు. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కొత్త పాసును అధికారికంగా విడుదల చేయనున్నారు. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ను ప్రత్యేకంగా వాణిజ్యేతర, ప్రైవేటు వాహనాల కోసం రూపొందించారు. అర్హత కలిగిన వినియోగదారులు ఒకేసారి మూడు వేల రూపాయల రుసుము చెల్లించి రెండు వందల టోల్ ఫ్రీ ట్రిప్పులు లేదా ఒక సంవత్సరం వరకు వ్యాలిడిటీ ఆస్వాదించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏడాది లోపలే రెండు వందల ట్రిప్పులు పూర్తయితే అంతటితో పాస్ చెల్లుబాటు ముగుస్తుంది. పాస్ పరిమితి అయిపోయిన తర్వాత ఫాస్టాగ్ ఎప్పటిలాగానే సాధారణ పే ఫర్ యూజ్ సిస్టమ్కు తిరిగి వస్తుంది. ఫాస్టాగ్ వార్షిక పాస్ కార్లు, జీపులు, వ్యాన్ల కోసం మాత్రమే ఉద్దేశించబడింది. వాణిజ్య లేదా గూడ్స్ వాహనాల కోసం కాదు. ఫాస్టాగ్ పాస్ అర్హత కోసం వాహనంలో యాక్టివ్ ఫాస్టాగ్ ఇన్స్టాల్ చేయబడి ఉండాలి. ఫాస్టాగ్ను కేవలం చాసిస్ నంబర్స్ మాత్రమే కాకుండా పూర్తి వాహన రిజిస్టర్ నెంబర్ని లింక్ చేయాలి. ఫాస్టాగ్ను బ్లాక్లిస్ట్ చేయకూడదు. దానికి సంబంధించిన ఎలాంటి వివాదాలు ఉండకూడదు. తాత్కాలిక నెంబర్లు ఉన్న వినియోగదారులు దరఖాస్తు చేసుకునే ముందు వారి ఫాస్టాగ్ వివరాలను అప్డేట్ చేయాలి. ఎన్హెచ్ఏఐ నేరుగా నిర్వహించే టోల్ ప్లాజాలలో మాత్రమే పాస్ చెల్లుతుంది. రాష్ట్ర రహదారులు, ప్రైవేట్ ఆపరేటర్లు నడిపే రోడ్లు, రాష్ట్ర నిర్వహణ ఎక్స్ప్రెస్ వేలలో ఈ పాస్ చెల్లదు. పాస్ కొనుగోలు చేసే ముందు వినియోగదారులు వారు రెగ్యులర్గా ప్రయాణించే రహదారులు ఎన్హెచ్ఏఐ అధికారిక పరిధిలోకి వస్తాయో లేదో తనిఖీ చేసుకోవాలి. ఆగస్టు పదిహేను నుంచి వినియోగదారులు రాజ్మార్గ్ యాత్ర మొబైల్ యాప్, ఎన్హెచ్ఏఐ అధికారిక వెబ్సైట్, రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ వెబ్సైట్ల లాంటి అధికారిక ప్లాట్ఫామ్ల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విషయంలో మోసపోకుండా ఉండాలంటే థర్డ్ పార్టీ యాప్లు, వెబ్సైట్ల జోలికి వెళ్ళొద్దు. భారత్ ట్రకోమా రహిత దేశమని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించిన విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. భారత్ ట్రకోమా రహిత దేశంగా మారడంలో కృషి చేసిన అందరికీ ఆయన అభినందనలు తెలిపారు. భారత్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అయిన ట్రకోమా రహిత దేశంగా అవతరించిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల ప్రకటించింది. ఈ క్రమంలో ప్రధాని మోదీ ఆ విషయాన్ని ఆదివారం తన మన్ కీ బాత్లో గుర్తు చేశారు. ఆదివారం ప్రధాని మోదీ నూట ఇరవై మూడవ మన్ కీ బాత్ ఎపిసోడ్ ప్రసారమైంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటిన జరిగిన యోగా డే కార్యక్రమంలో దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది పాల్గొన్నారని అన్నారు. దాదాపు పదేళ్ల క్రితం మొదలైన ఈ కార్యక్రమం ఏటేటా మరింతగా విస్తరిస్తోందని చెప్పారు. చాలామంది యోగాను తమ జీవితంలో భాగం చేసుకుంటున్నారని తెలిపారు. యాభై ఏళ్ల క్రితం దేశంలో ఎమర్జెన్సీ విధించిన వాళ్ళు రాజ్యాంగాన్ని హత్య చేయటంతో పాటు న్యాయ విభాగాన్ని బానిసగా మార్చుకోవాలనుకున్నారని ప్రధాని మోదీ విమర్శించారు. నాడు జార్జ్ ఫెర్నాండెజ్ను సంకెళ్లతో బంధించారన్నారు. కానీ భారత ప్రజలు శక్తివంతమైన వారు కావడంతో ఎమర్జెన్సీ తొలగిపోయిందని చెప్పారు. దానిని విధించిన వారు ఓడిపోయారని గుర్తు చేశారు. ఆగస్టు ఒకటవ తేదీ నుంచి దేశంలోని అన్ని పోస్టాఫీసులలో డిజిటల్ పేమెంట్స్ స్వీకరించనున్నారు. పోస్టల్ విభాగంలో IT నూతన మౌలిక సదుపాయాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత డిజిటల్ చెల్లింపులకు వీలవుతోందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం పోస్టాఫీసులు యూపీఐ వ్యవస్థలతో అనుసంధానం కాలేదు. ఈ నేపథ్యంలో డైనమిక్ క్యూఆర్ కోడ్ ద్వారా లావాదేవీలు నిర్వహించే విధానం కొత్త అప్లికేషన్ను తీసుకువస్తున్నామని అధికారులు చెప్పారు. ఆగస్టు ఒకటి నాటికి అన్ని పోస్టాఫీసుల్లో ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే IT two point zero కింద ప్రయోగాత్మకంగా కర్ణాటక సర్కిల్లో డిజిటల్ పేమెంట్స్ స్వీకరణ మొదలైంది.
చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ మట్టిలో చేతులు హృదయంలో దేశం నినాదంతో జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఆరు వరకు దేశవ్యాప్తంగా లక్ష మంది పిల్లలతో మొక్కలు నాటే పర్యావరణ ఉద్యమాన్ని ప్రారంభించింది. ఈ ఉద్యమం ప్రారంభోత్సవంలో పాల్గొన్న జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్ మాట్లాడుతూ, చిన్నతనం నుంచే ప్రకృతిపై బాధ్యతాభావం పెంపొందించాలన్నదే సిఐఓ లక్ష్యమని తెలిపారు. వాతావరణ మార్పులతో ప్రపంచం వేడెక్కుతుంది, అడవులు కరుగుతున్నాయి. పిల్లలే ఈ పరిస్థితిని మార్చగల శక్తిగా మారాలి అని పేర్కొన్నారు. జేఐహెచ్ రాష్ట్ర కార్యదర్శి గౌస్ నిజామీ మాట్లాడుతూ, పాఠశాలలు, మదర్సాలు, మసీదులు, పార్కులు, ఇళ్ల వద్ద పిల్లలు మొక్కలు నాటాలన్నారు. మొక్కలకు పేర్లు పెట్టి వాటిని సంరక్షించేలా వారిని ప్రోత్సహించాలన్నారు. సిఐఓ ఏపీ కన్వీనర్ ఫిర్దోస్ అఖ్తర్ మాట్లాడుతూ, ప్రభుత్వ సంస్థల సహకారంతో నాటిన మొక్కలు బతికేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. చెట్టు నాటే ప్రతి చిన్న హస్తం దేశ భవిష్యత్తుకు కేంద్ర బిందువు అనే నినాదంతో ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచ దిగ్గజ బిజినెస్ మ్యాన్ వారెన్ బఫెట్ దాతృత్వంలో ముందుంటారు. ఇప్పటికే పలు స్వచ్ఛంద సంస్థలకు తన వంతు సాయంగా పెద్ద మొత్తంలో విరాళాలు అందించిన విషయం తెలిసిందే. తాజాగా ఆయన మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు. ఈసారి కొన్ని వేల కోట్ల రూపాయలను స్వచ్ఛందంగా సంస్థకు దానం చేశారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ నిర్వహిస్తున్న గేట్స్ ఫౌండేషన్కు వారెన్ బఫెట్ భారీ విరాళం ఇచ్చారు. ఆరు బిలియన్ డాలర్ల విలువైన బెర్క్షైర్ హాత్వే షేర్ను విరాళంగా అందించారు. వీటి విలువ దాదాపు మొత్తం యాభై వేల కోట్ల రూపాయలని అంచనా. ఒక్క ఏడాదిలో ఇంత మొత్తం విరాళంగా ఇవ్వడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఈ మొత్తాన్ని గేట్స్ ఫౌండేషన్తో పాటు కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్న స్వచ్ఛంద సంస్థలకు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఫోర్బ్స్ మ్యాగజైన్ ధనవంతుల జాబితాలో వారెన్ బఫెట్ నూట యాభై రెండవ బిలియన్ డాలర్ల నికర విలువతో ఐదో స్థానంలో నిలిచారు. తాజా విరాళంతో ఆయన ఆరో స్థానానికి చేరుకున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.